నాకు దేవుడు చెప్పారు, నేను త్వరగా వస్తున్నానని దేవుడు చెప్పారు. ఒకసారి ఒక హోటల్ ఒక మీటింగ్కి వెళ్ళినప్పుడు ఆ రూమ్లో ఉన్నప్పుడు బయట పోర్టుకల్ లాగా ఉంటుంది, దాంట్లో తిరుగుతూ సాయంత్రం ఆకాశంలో యేసుప్రభు కనపడాడు నాతో, ఇదిగో నేను త్వరగా వచ్చుతున్నానని చెప్పేసి నాకు స్వరం వినపడుతున్నప్పుడు
మళ్ళీ.
స్వరం
నేను దేవుని దగ్గర ఏడుస్తున్నాను. నేను అప్పుడు నాతో అన్నాడైనా, ఇది మినిస్ట్రీ పాట కనుక ఈ పాట నువ్వు రాసి ఇది పాడు అన్నాడు ఆయన. నాకు రాదయ్యా రాయటం, నా వల్ల కాదన్నాను. అప్పుడు నాతో చెప్పారు ఆయన, ఇదిగో నేను పాడుతున్నాను, నా వెనక పాడన్నాడు ఆయన. నాకుతో ఆయన పాడిన పాట ఏంటంటే, ఏసయ్యా నా ఏసయ్యా
ఏసయ్యా అంటే ఇది ఏసే పాడాడు.
ఆ!
అది ఏసే నేను పాడతాను నాతో పాడాడని చెప్పి ఆయన మీద ఆయనే పాట రాసుకున్నాడా? ఏసయ్యా నా ఏసయ్యా.
అసలు ఆ పాట వినండి మీరు.
నాకు అసలు మంచి అద్భుతమైన కామెడీ రాబోతుంది అర్థమవుతుంది నాకు.
త్వరలో రానయ్యున్న ఏసయ్యా, త్వరలో రానయ్యున్న ఏసయ్యా, త్వరలో రానయ్యున్న ఏసయ్యా, త్వరలో రానయ్యున్న ఏసయ్యా.
ఏ ముందుకెళ్ళు తొందరగా, అరగంట ఇదే దాకా తీసి అది జీవితమే జరుగుతుంది.
అలా పాడాడు ఆయన.
అయిపోయింది.
ఆయనే పాడాడు
పాడి పాడన్నాడు ఆయన, నాకు రాదయ్యా పాట.
కాదు, పాడు గజాల పాడు అన్నాడు.
ఆయన నా దగ్గరకు వచ్చి నిలబడగా నాకు తెలియకుండానే నేను ఆయనతో కలిసి పాడాను, చరణం కూడా పాడాను. అల్ఫయు నీవే, ఓమేగా నీవే, సర్వాధికారి నీవే, త్వరలో రానయ్యున్న యేసయ్యా.
యేసే వచ్చి పాట పాడి ఎంత పాడమంటే ఎంత అద్భుతంగా ఉండాలండి ఆ ట్యూన్ గాని, ఇది స్వరం గాని ఇదంతా. ఏదో పాత పాటల్లో ఊళ్ళల్లో దిగు దిగు దిగునాగా అన్నట్టుగా
అది కూడా త్వరలో రా, అది కూడా బైబిల్లో ఉన్నది.
జానపద గేయాలు. ఆ!
అల్ఫాయు నీవే, ఒమేగా నీ, ఒమేగా ఫ్యాటీ ఆమ్లాలు నీవే.
అమ్మా!
అదే కదా.
అది ఎంత అద్భుతంగా ఉండాలి. ఏదో ఒక కాపీ ట్యూన్ తీసుకొచ్చి చెప్తాడా?
ఇప్పుడు మనకి అన్నమయ్యకి వెంకటేశ్వర స్వామి దర్శనం ఇచ్చాడంటే అన్నమయ్య అంత అద్భుతమైనటువంటి కీర్తనకారుడు.
హ్మ్. అవును.
ఆయన అద్భుతమైన స్వరం కానీ రాసిన పాటలు కానీ ఆయన పాటలకి భగవంతుడే పరవశించిపోయి దర్శనం ఇచ్చాడు.
అవును.
నిజంగా ఆయన పాటలు ఆ స్థాయిలో ఉంటాయి.
అవును.
వీడికి పాడటం చేత కాదు, రాయటం చేత కాదు, చర్చి పెట్టడం చేత కాదు, జనాలు తీసుకురావడం చేత కాదు. ఏసే వచ్చి ఈడికే పాట రాసేవారు అంటే వీడికి ఎగ్జామ్ పెడతాడు, స్లిప్లు అయినా రాసేవాళ్ళు. ఏం కర్మ పట్టిందిరా ఏసుకి.
<giggles>
అయ్యయ్యో, అసలు నిజంగా ఏసుకి అన్నమయ్య లాంటి భక్తుడు ఉంటే ఎగిరి గంతెత్తాడు అనుకుంటాను.
వచ్చి కాళ్ళకి దండం పెడతాడేమో అన్నమయ్యని.
నిజంగా అసలు కాళ్ళు కడిగి నెత్తి మీద చల్లుకుంటాడు.
అవును. శిష్యులు కాళ్ళు కడిగాడు అంటారు కదా! కాదు, అన్నమయ్య కాళ్ళు కడుగుతాడు.
చిచ్చి ఏసుకి ఆ స్థాయి ఎక్కడ ఉందిలే. కానీ ఆయన వెంకటేశ్వర స్వామి అంటే మరి ఆయన గుణగణాలను బట్టి భక్తులకు కూడా అంత క్యాపబిలిటీ వస్తుంది.
ఈ స్థితిలో ఉంటే నేను కాను దేవుడే.
మళ్ళీ ఈ స్థితి అంటున్నాడు అసలు వీడు. ప్రతిసారి కూడా ఇదే అంటున్నాడు వీడు, నేను బాగా సెటిల్ అయ్యాను, బాగా సెటిల్ అయ్యాను, ఈ స్థితి ఈ స్థితి.
నాకు చాలాసార్లు యాక్సిడెంట్లు కూడా అయినాయి.
ఓ
దరిద్రం.
ఒకసారి యాక్సిడెంట్ అయ్యేటప్పుడు ఒక మాట చెప్పారు ఆయన, మీటింగ్కి వెళ్తున్నానయ్యా అని చెప్తే ఆయన నాతో చెప్పాడు, ఆయన ఈరోజు నీకు యాక్సిడెంట్ ఉంది చచ్చిపోతావు
అయ్యా
నా వల్ల కావట్లేదు, నా నొప్పులు వస్తున్నాయి బుగ్గలు.
ఈరోజు నువ్వు పోతావు అన్నాడు ఏసొచ్చి. అయ్యా మరి ఎట్లాగయ్యా అన్నాడా?
అన్నాడు ఆయన. అంటే నేను కదా చచ్చిపోయి యాక్సిడెంట్ అయ్యి ఇప్పటికీ ఎన్నో జరిగినాయి, నేను పోనిక మీటింగ్కి వెళ్ళను, ఎటు వెళ్ళనని చెప్పేసి నేను కాము కూర్చున్నా.
అదేంటి
చచ్చిపోయి యాక్సిడెంట్లు అయ్యి ఎన్నో జరిగినాయి నేను పోనన్నాడా?
ఇదేంటి అసలు? కాదు ఇది ఢీ కూడా చేయండి నా వల్ల కావట్లేదే.
నేను ఎప్పుడైతే కాము కూర్చున్నానో ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత మళ్ళీ అన్న, యాక్సిడెంట్ తప్పిమని అడిగితే బాగుంటుంది కదా అని చెప్పేసి అడిగాను. ఎప్పుడైతే నేను యాక్సిడెంట్ తప్పిమని అడిగానో అప్పుడు నాకు ఒక మాట చెప్పాడు, బండి ముందర నేను నడిచేది నీకు కనబడితే నీకు యాక్సిడెంట్ తప్పిద్ది అన్నాడు ఆయన. ఆ మాట నాకు చెప్పగానే వెళ్ళేటప్పుడు చెప్పాను, బండి ముందర నువ్వు నడిచేది నాకు కనబడేలాగా చేయ, నా హృదయాన్ని మార్చు, నా కన్నులు తెరవని దేవుని దగ్గర ప్రేయర్ చేస్తే సరే అన్నాడైనా. బండి తీస్తున్నా, 4 వీలర్ కారు, నేను బండి తీసుకుని బయటకు వచ్చేటప్పుడు
కారు కూడా కొన్నాడు.
కారేంటో చెప్పలేదు.
రిచ్.
పాస్టర్ ఎలా ఉంటాడో, రిచ్గా ఉంటాడో, పూరుగుంటాడో.
చేసి ఎలా ఉంటాడో.
నా బండి ముందర ఆయన కనబడ్డాడు. అది నడుస్తుంది, ఎక్కడికి హైవే ఎక్కిన తర్వాత 100 స్పీడ్లో ఉంది. ఆయన ఇంటి దగ్గర ఏ నడకైతే నడిచాడో అదే నడకతో ఆయన వెళ్తున్నాడు.
వయ్యారి బామ నీ హంస నడక వెనకాల నుంచి పాట పాడాల్సింది.
యాక్సిడెంట్ స్పాట్ వచ్చింది, నేను స్టీరింగ్ వదిలిపెట్టేసిన, యాక్సిడెంట్ అవుతుంది ఏసయ్యా అని గట్టి కేకేసిన. అసలు 100 మీద ఉన్న బండి స్పీడు ఆటోమేటిక్గా సైడ్ అయిపోయి, సైడ్ మనం ఎలా పార్క్ చేస్తాం అలా పార్క్ అయిపోయింది, ఇంజన్ ఆగిపోయింది బండి. గడగడ వణుకుతూ నాతో యవనస్తులు ఉన్నారు. దేవుడు నన్ను బతికించి నన్ను నడిపించిన దేవుడు. ఒకసారి అయితే నిజంగానే బండి అంత నుజ్జు నుజ్జు అయిపోయింది, నుజ్జు నుజ్జు అయిపోయి యాక్సిడెంట్లో నుంచి బయటపడ్డాను.
డ్రైవింగ్ రాదనుకుంటే ఆయనకి.
డ్రైవర్ కాదు, వీడు ఎవరిని గుద్దాడు, వాడు బతికారో చచ్చారో చెప్పట్లేదు వీడు, నేను బతికానని చెబుతున్నాడు వీడు.
అసలు ఎన్నిసార్లు యాక్సిడెంట్లు అయితే?
ఇప్పుడు
దేవుని యొక్క మహాకృపను బట్టి ఇంకెన్నో సాక్ష్యాలు ఉన్నాయి, ఎన్నో అనుభవాలు ఉన్నాయి, ఇప్పటికీ జరుగుతున్నాయి అనుభవాలు సాక్ష్యాలు.
ఇంకా ఉన్నాయా సాక్ష్యాలు?
కానీ ఇంకా చాలా చెప్పవలసి ఉంది, కానీ చెప్తూ పోతే చాలా సమయం పడుతుంది కనుక.
చెప్తే మళ్ళీ పార్ట్ 3 వేసుకుంటాం మేము. ఇప్పుడు వీడు సెటిల్ అయ్యాక కూడా మా ఇంటికాడ నుంచి మా అమ్మ నాన్న వచ్చారు, నా ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు అని ఎక్కడ చెప్పట్లా.
చెప్పలేదు.
అంటే చిన్నప్పుడే మొత్తం తెగదింపు అయిపోయినాయి, అంటే చెయ్యరాని పనులన్నీ చేసేసాడు, దౌర్భాగ్యకరమైన పనులన్నీ చేసాడు ఊళ్ళో. వీడు మర్చిపోయి ఫోన్ చేద్దాం అనుకున్నాగా, నా ఫోన్ ఏది?
The person you're calling is not.
A phone ఎత్తలేదు వీడు,
బతికిపోయాడు.
ఫోన్ ఎత్తే ఉంటుంది వీడికి.
మీ పేరు పడుతుందేమో ట్రూ కాలర్‌లో.
ఇంకో నెంబర్ నుంచి చేద్దాం. ట్రూకాలర్లో వచ్చింది ఏసు లాజరస్ అని.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం.
మొత్తానికి ఫోన్ ఎత్తలేదంటే మళ్ళీ యాక్సిడెంట్ చేశాడేమో.
వచ్చేటంటే డ్రైవింగ్లో ఇట్లాగే ఫోన్లో వచ్చినప్పుడు ఎత్తుంటాడు, యాక్షన్ చేసి ఉంటాడు, అందుకని ఫోన్లో ఎత్తడం మానేసాడు డ్రైవింగ్లో ఉన్నప్పుడు. యేసు లాజరస్ గారి సాక్ష్యం ఉన్న తర్వాత మరి చాలామందికి నేను కూడా పాస్టర్గా సెటిల్ అయితే బాగుంటుంది అని అనిపించవచ్చు.
ఏందొక్కటేంటండి, ప్రతి ఒక్కళ్ళ సాక్ష్యం విన్నాక అదే అనిపిస్తది.
ప్రతి ఒక్కళ్ళకి అట్లే అనిపిస్తుంది, అదే అనిపిస్తుంది. కాకపోతే ఇందులో యేసుని మరీ కమెడియన్ చేసేసాడు ఈయన. నాకే పాప ఆయన చూస్తే జాలేసింది. ఆయన ఆ కురుకురే ప్యాకెట్లు తినుకుంటే ఈయన వెనకాల తిరగటం.
ఆ కురుకురే ప్యాకెట్లు కూడా ఉన్నాయో లేవో పాపం ఆయనకి.
కమెడియన్కి ఎక్కువ, క్యారెక్టర్ ఆర్టిస్ట్ తక్కువ అన్నట్టుగా అయిపోయింది యేసు పరిస్థితి. ఆయన నిజంగా పైన యమలోకంలోనే ఎక్కడ ఉంటే రే ఎవర్రా మీరంతా అనుకుంటాడు. మీరు అందరూ పైకి వస్తారు కానీ మీరు పైకి రండి నా ఎలా చెప్తా అనుకుంటా ఉంటాడు అక్కడ.
ఆయన మనల్ని పొగుడుకుంటా ఉండుంటాడండి.
నా కోపం నా కక్ష అంతా కూడా వీళ్ళు తీరుస్తున్నారు నాయన అనుకుంటాడు యేసు నిజంగా పైన.
నన్ను కొంచెం నా పరువుని కాపాడుతున్నారు వీళ్ళు, నేను అలా కాదు అని.
యేసుకి కాస్త ఆత్మఘోష లేకుండా ఆత్మశాంతి అనేది మనం testimony trolls వల్ల వీళ్ళు testimonies చెప్పి యేసుని దిగజారుస్తూ ఆయనకి ఆత్మఘోష కలిగేలా చేస్తున్నారు. మనం ఈ టెస్టిమోనీస్ని ట్రోల్ చేసి యేసుకి ఆత్మశాంతి కలిగిస్తున్నాం. కాబట్టి యేసు ఆత్మశాంతించుగాక.
ఆమెన్.
ఆమెన్.